గోదావరి నది, జంపన్న వాగు, రామప్ప, లక్నవరం సరస్సులతో పాటు మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ప్రసిద్ధి చెందిన ములుగు జిల్లా సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధిలో ముందంజలో ఉంది. జిల్లాలో ఇటీవల జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సామాజిక చైతన్య కార్యక్రమాల గురించి డిస్ట్రిక్ట్ రౌండప్లో తెలుసుకుందాం. ములుగు జిల్లాలో జాతీయ విపత్తు ప్రతిస్పందన బృందంతో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. గోదావరి నది, జంపన్నవాగు, రామప్ప, లక్నవరం సరస్సుల్లో గతంలో జరిగిన వరద ఘటనల గురించి ఎన్డీఆర్ఎఫ్ బృందానికి వివరించారు. గోదావరి, జంపన్నవాగు పరిసరాలను పరిశీలించి అకాల వర్షాలు, విపత్తుల నేపథ్యంలో ప్రజలకు అవగాహన కల్పించాలని, ప్రాణనష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఇక దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సందర్భంగా జిల్లాలోని సంక్షేమ భవనంలో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. కలెక్టర్ దివాకర్ టిఎస్ దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటానికి భూమి, భుక్తి, విముక్తి కోసం దొడ్డి కొమరయ్య అమరుడని కలెక్టర్ వివరించారు. మరోవైపు తాడ్వాయి మండలంలోని మేడారం సమ్మక్క సారమ్మ దేవాలయాన్ని ఎండోమెంట్స్ ప్రధాన కార్యదర్శి శైలజ అయ్యర్, కలెక్టర్ దివాకర్ టిఎస్ సందర్శించారు. క్యూలైన్లు, జంపన్న వాగు, చిలకలగుట్ట, కన్నెపల్లిలోని సారలమ్మ దేవాలయ పరిసరాలను పరిశీలించి అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. వాజేడు మండలంలో మొక్కజొన్న పంట నష్టపోయిన 671 మంది రైతులకు 3,80,97,264 రూపాయల పరిహార చెక్కులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి సీతక్క పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడుతుందని, రైతు కష్టం ప్రభుత్వ కష్టమని మంత్రి తుమ్మల అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు సంక్షేమం కోసం 1,00,000 కోట్లకు పైగా నిధులు కేటాయించారని, భోగత, పాలెం, లక్నవరం వంటి ప్రాంతాలను పర్యాటక కారిడార్గా అభివృద్ధి చేస్తామని తెలిపారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ కల్తీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులను మల్టీనేషనల్ కంపెనీలతో చర్చలు జరిపి పరిహారం అందించామని, రైతులను మోసం చేసేవారిని వదిలిపెట్టమని అన్నారు. ములుగు జిల్లాలో ఆదివాసీ గిరిజన మహిళలకు ఉపాధి కల్పించే లక్ష్యంతో గోవిందరావుపేట మండలం మొట్లగూడెంలో రైన్ స్టాండ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విస్తరాకుల తయారీ కేంద్రాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. మేడారం జాతరకు వచ్చే భక్తులు ప్లాస్టిక్కు బదులు సహజ సిద్ధమైన విస్తరాకులను ఉపయోగించాలన్నారు. ఇది మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పిస్తుందని తెలిపారు. మేడారం అభివృద్ధికి 112 కోట్ల రూపాయల అంచనాతో నివేదిక సిద్ధం చేసినట్టు, శాశ్వత అభివృద్ధి పనులు జరుగుతున్నాయని మంత్రి అన్నారు. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన 5 సభ్యులు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ సమక్షంలో లొంగిపోయారు. వీరిలో ఒక ఏరియా కమిటీ సభ్యుడు, 4 కార్యకర్తలు ఉన్నారు. ఛత్తీస్గఢ్కు చెందిన వీరు పోలీసులు, సిఆర్పీఎఫ్ బలగాల పోరు కన్నా ఊరుమిన్నా కార్యక్రమం ద్వారా శాంతియుత జీవితాన్ని ఎంచుకున్నారు. లొంగిపోయిన వారికి తక్షణ సాయంగా 25,000 రూపాయల చెక్కులు అందజేశారు.
2025 జనవరి నుంచి ఇప్పటి వరకు 73 మంది మావోయిస్టులు లొంగిపోయినట్టు ఎస్పీ తెలిపారు. ములుగు జిల్లా అభివృద్ధి, రైతు సంక్షేమం, మహిళా సాధికారత, విపత్తు నిర్వహణ, సామాజిక చైతన్యంలో అగ్రస్థానంలో నిలుస్తోంది. మంత్రులు, జిల్లా అధికారులు, స్థానిక సంస్థలు కలిసి ఈ జిల్లాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారు. Bureau report, Doordarshan news.